గోదావరిలో కలిపామనుకోండి, ఇక్కడ బాసర తీసుకెళ్ళి గోదావరిలో కలిపామనుకోండి, నా నది ఇంకా కొంచెం మమకారం ఉంటుంది కదా, నేను ఈ నీళ్ళే తాగా, ఈ నీళ్ళే తాగా అని ఆ నదిలో కొట్టుకుపోతూ ఉంటే క్రమంగా ఎముకలు అరిగిపోయి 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 చిన్న సన్న ఇది టూత్ పిక్కులు ఉంటాయి చూడండి, పళ్ళు కొట్టుకునే పొలల్లా అయిపోతూ ఉంటే ఆ జీవుడికి అర్థమవుతుంది, ఇది కూడా ఆశ్రయం, ఇది కూడా ఆశ్రయం. ఇంట్లో ఉన్నాను, భార్య వదిలేసింది, కొడుకు వదిలేశాడు, నా ప్రాణం పోయేసరికి అందరూ వదిలేశారు, ఈ ఎముకలను పట్టుకున్న వీడు ఇక్కడ బారేసిపోయాడు, నది ప్రవహిస్తోంది, నేను వెళ్ళిపోతున్నా, అమ్మో నాకు పరమేశ్వరుడు తప్ప ఇంకో దిక్కు లేదు అని ఆ జీవుడు అప్పుడు ఖచ్చితంగా గొప్ప జన్మ కోసం ప్రార్థన చేస్తాడు. అందుకోసం కలపమన్నారు. దీనికి ఏ నదిలో కలపాలనే చర్చ ఏమిటి? నువ్వు గ్లాసు నీళ్ళలో కలిపి పారబోసినా ఒకటే, అక్కడ పెద్ద విషయం కాదు అక్కడ. అది దానికి కాదు మమ్మల్ని అడగాల్సిన సందేహం, ఎందుకు కలప? ఈ బూడిద తత్వం ఏమిటి, ఎముకల తత్వం ఏమిటి? వెంటనే పట్టుకోగానే రావాల్సి, వేళ మా నాన్న బూడిదనే పట్టుకున్నా, రేపు నా బూడిద నా కొడుకు పట్టుకుంటాడు, ఇంతే కదా ప్రపంచం. ఈ బూడిద కోసం ఆయనతో శ్రమపడింది అంటే ఈ పెద్ద